జై తెలంగాణ, జై తెలంగాణ. సీఎం సీఎం షరతులు లేకుండా రైతులకు సకాలంలో రుణమాఫీ వెంటనే, షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ వెంటనే,
రేషన్ కార్డు నిబంధన వెంటనే, షరతులు లేని రుణమాఫీ వెంటనే, షరతులు లేని రుణమాఫీ వెంటనే, సీఎం సీఎం శాతం రుణమాఫీ వెంటనే, వంద శాతం రుణమాఫీ వెంటనే, రేషన్ కార్డు నిబంధన వెంటనే, రేషన్ కార్డు నిబంధన వెంటనే, షరతులు లేని రుణమాఫీ వెంటనే, షరతులు లేని రుణమాఫీ వెంటనే, రేషన్ కార్డు నిబంధన వెంటనే, రేషన్ కార్డు నిబంధన వెంటనే,
లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, సీఎం సీఎం. రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తా అని మరి మాట ఇచ్చి ఈరోజు మరి అరకొర మరి రుణమాఫీ చేసి మరి రైతులకు ఎప్పటికీ వచ్చే రైతు భరోసాను ఇవ్వకుండా కాలం గడుపుకుంటూ మరి ఈరోజు హరీష్ రావును నేను రాజీనామా పెట్టమని కోరుతుండు. సరే ఓకే, ఆయన రాజీనామా పెడతానికి సిద్ధంగా ఉన్నారు. మీరు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి షరతు లేకుండా మరి ప్రతి రైతుకు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ వరకు తీసుకున్న రుణమాఫీని బేషరతుగా మీరు రుణమాఫీ చేసి మరి రైతులను ఆదుకోవాల్సిందిగా మరి మేము ఈ సందర్భంగా మీకు తెలియజెప్తున్నాం. రైతు భరోసా ఇవ్వకుండా రుణమాఫీ పేరు మీద మీరు కాలం గడుపుకుంటూ అడి బజార్లో నిలబెట్టిన రేవంత్ రెడ్డి గారు, ఖబర్దార్, మీరు జాగ్రత్త. రైతులను పెట్టుకున్న వాళ్ళు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ బాగుపడ్డ చరిత్రలు లేవు. నీకు కూడా రేపు గద్దెని దింపి మరి నీకు కూడా ఆ గతి పట్టియకుండా చూసుకోవాల్సిందిగా మరి రైతులందరూ కోరుతున్నారు. రైతుల పక్షాన నిలబడకపోతే రాబోయే రోజుల్లో మీకు అధోగతి పాలవుతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. బేషరతుగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయవలసిందిగా, చేయకపోతే ఖబర్దార్ మీరు మరి ఇంకోసారి మరి మీరు ఆ ప్రతిపక్షాల్లో కూర్చోకుండా ఈ రైతులు చేస్తారని ఈ మరో చిన్నగూడూరు మండల తరఫున చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.